నా నమస్తే, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
నమస్తే అన్న, మేము పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం రావణపల్లి నుంచి వచ్చామన్న.
ఎంతమంది వచ్చారు మొత్తం?
మొత్తం పది మంది వచ్చామన్న.
అంటే ఎలా అనిపిస్తుంది ఈ సభ మీకు, ఈ ఆవిర్భావ సభ?
మేము చాలా సభలకు వెళ్ళామండి. ఫస్ట్ టైము pawan kalyan గారు వచ్చిన కార్యకర్తలకు కానీ అభిమానులకు కానీ ఈ అరేంజ్మెంట్ చూస్తుంటే
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టు ఉంది ఇక్కడ పరిస్థితి.
ఆ.
ఎందుకంటే ఈ పరిస్థితి చూస్తుంటే పుచ్చకాయ ముక్కలు కానీ, ఫుడ్ కానీ, వాటర్ వాటర్ కానీ ప్రతిదీ కూడా అసలు ఏ సభలో కూడా ఫస్ట్ టైం నేను నేను చూడటం అయితే ఫస్ట్ టైం అన్న ఇది.
ఆ. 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 ఆ.
ఇది ఆయన వ్యక్తిత్వం అన్నమాట, రాజకీయం కాదు, ఆయన వ్యక్తిత్వం అటువంటిది.
ఉమ్. ఆ.
ఫస్ట్ టైం ఇటువంటి సభకు మీరు రావడం చాలా సంతోషంగా ఉంది.
ఉమ్.
ఈరోజు ఇక్కడ జనాభా చూస్తుంటే ఆల్రెడీ సునామీ వచ్చినట్టు ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా ఏడు ఎనిమిదింటికి ఈ సభ స్టార్ట్ అవుతుందని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఉందన్న.
ఉమ్. మొత్తం అంటే ఎంతమంది వస్తారని చెప్పని అనుకుంటున్నారు మీరు?
మేము ఏడు నుంచి ఎనిమిది లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తామండి.
ఆ.
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ టైం రెండు అవుతుంది.
ఆ.
రెండింటికి ఎంతమంది జనం, ఇంకా సాయంత్రం ఏ టైం ఎంతమంది వస్తారని అది ఊహకే వదిలేస్తున్నాం అన్న.
ఆ. ఉమ్. సరే, ఈరోజు pawan kalyan గారి స్పీచ్ ఎలా ఉండబోతోందని అనుకుంటున్నారు మీరు?
ఆయన స్పీచ్ మేము ఎక్స్పెక్ట్ చేయడం అంటే
ఉమ్. ఉమ్.
అంటే హైలో కాదండి, అది పార్టీ
బాగా హైలో ఉంటది.
ఉమ్.
మెయిన్ పార్టీకి ఇది పునాది ఉంటుందండి ఈ రోజు స్పీచ్.
ఉమ్. ఉమ్.
అండ్ భవిష్యత్తు కూడా ఈ రోజు నైంటీ పర్సెంట్ కూడా భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఉమ్. ఆ.
మేము ఇక్కడి నుంచే కాదు, ఎక్కడ వైజాగ్ నుంచి హైదరాబాద్ నుంచి కూడా జనాలు రావడం జరిగింది.
ఉమ్.
ఈరోజు లేడీస్ చూస్తుంటే లేడీస్ కూడా చాలా రావడం జరిగిందన్న.
ఉమ్.
ఇది భవిష్యత్తులో pawan kalyan గారు సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఉమ్. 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 అంటే pawan kalyan గారిని భవిష్యత్తులో సీఎం గా చూడాలని.
ఈ ఆ సీఎంగా చూడాలని కోరుకుంటున్నాం. మా ఆశయం అదండి.
ఆ.
కాబట్టి ఈసారి ఆయన రాష్ట్రం కోసం, కేవలం రాష్ట్రం కోసమే ఈ పొత్తు పెట్టుకున్నా ఏది చేసినా ఆయన రాష్ట్రం కోసమే ఆలోచిస్తున్నారు తప్ప ఆయన స్వార్థం ఎక్కడా లేదని చెప్పేసి మేము మనసారా వాసిస్తున్నాం.
ఉమ్. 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 రైట్ అండి, రైట్, thank you. నమస్తే అండి.
నమస్తే అండి, నేను నా పేరు శివరామకృష్ణ అండి. నేను విజయవాడ నుంచి వస్తున్నాను. ఒక వీరాభిమానిగా, ఒక పవన్ స్టార్ పవన్ కళ్యాణ్కి వీరాభిమానిగా వస్తున్నానండి. రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నాను. ఇది నభూతో నా భవిష్యత్ నా భవిష్యత్ అండి. ఇలాంటి మీటింగ్ మీటింగ్ కనీ విని ఎరుగని స్థాయిలో జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా వీరాభిమానులకు ఎక్కడి నుంచో రాష్ట్రాల నుంచి, రాష్ట్రాలు దాటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్న వీరాభిమానులకి ఇలా ఇలాంటి ఏర్పాట్లు కనీ విని ఏర్పా ఏర్పాట్లు అండి. ఎక్కడ ఎక్కడ రాజీ పడకుండా ఇప్పుడు మజ్జిగ ప్యాకెట్లే కానివ్వండి, పుచ్చకాయలే కానివ్వండి, బిర్యానీలే కానీ, ఎటువంటి కష్ట ఎటువంటి అభిమానికి ఎటువంటి చిన్న కిచ్చెత్తు కూడా కష్టం లేకుండా, ఎటువంటి ఆటంకం లేకుండా, ట్రాఫిక్ పద్ధతే కానీ, పోలీస్ యంత్రాంగం సమిష్టిగా, అలాగే రెవెన్యూ యంత్రాంగం, అలాగే గవర్నమెంట్ సపోర్టర్స్ చాలా ఇక్కడ సిస్టమేటిక్ గా జరుగుతుందండి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనకి తావు లేకుండా ఇక్కడ pawan kalyan గారి తరపున జనసేన యూత్ కమిటీ సభ్యులు కానీ, జనసేన యూత్ కానీ, అలాగే జనసేన కార్యకర్తలు కానీ, వీరాభిమానులు కానీ, నేను చెప్తున్నానండి, ఒక ఒక జనసేన కార్యకర్తగా గర్వపడుతున్నా ఈ రోజు, pawan kalyan అభిమానిగా గర్వపడుతున్నా, వీరాభిమానిగా గర్వపడుతున్నా. ఎందుకంటే డిప్యూటీ సీఎం గారి పిలుపు మేరకు ఈ రోజు జనసేన కార్యకర్తలు తండోపతండాలుగా రాష్ట్రం దాటి మన దేశ వ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి తరలెత్తి వచ్చిన వీరాభిమానులు సాక్షిగా pawan kalyan కి, డిప్యూటీ సీఎం గారికి మరొక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై జనసేన.
Right అండి, thank you. నమస్తే అమ్మా, మీ పేరేంటమ్మా?
కోరుమిల్లి సుంకర రమణమ్మ గారు, కోరుమిల్లి, పెద్ద కోరుమిల్లి, కపిలేశ్వరం మండలం కోరుమిల్లి.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? ఏంటమ్మా మొత్తానికి ఈ సభ చూడడానికి మీరు వచ్చారు ఇంత దూరం?
ఈ సభ చూడడానికి నా పెద్ద కొడుకు పవనన్న, పవనం నా పెద్ద కొడుకు, అమ్మనే. ఆ
ఎలా అనిపిస్తుందమ్మా మీ గోదావరి జిల్లాలకి ఆయన ప్రాతినిధ్యం వహించడం?
గోదావరి జిల్లాలకి ఇంకా ఇంతలాంటి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం, ఇంకా నా పెద్ద కొడుకు ఆంధ్రప్రదేశ్ కోసమే పుట్టాడు. ఇంకా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా ఆనందంగా ఉంది.
ఎలా ఉంది మరి డిప్యూటీ సీఎం ఆయన పనితీరు?
ఆ న్యాయం కూర్చి కేసులు కొట్టించినందుకు ఇసుక రీచ్లో మేము ఎంతో గర్వపడుతాం. కోరుమిల్లంతా కూడా మాదంతా ఒకే అగ్రీన్ గా పవన్ రావాలని మేము కోరుకు చేసామంతా. మా కోరుమిల్లికి అండ దండ మాకు. నా పవన్ అన్న పెద్ద కొడుకు మాకు కేసులు తీయించాడు. మేము ఇసుక రీచ్ కోసం వెళ్ళినందుకు, మాకు న్యాయం చేసినందుకు, నాకు ఇల్లుకి లోన్ కూడా రానివ్వకుండా చేశారు. నేను నా కొడుక్కి చెప్పుకుందామని నేను ఒక ఆసక్తికరంగా నేను ఇక్కడికి వచ్చాను. జై జనసేన. అప్ప నేను ఒక్కదాన్నే వచ్చేసాను ధైర్యంగా, నేను ఒక్కదాన్నే వచ్చేసాను కోరుమిల్లి నుంచి.
ఎంతమంది వచ్చారమ్మా మీరు మొత్తం? నేను మొక్కదానే నువ్వు వంద దూరం నుంచి వచ్చేసావా?
కార్యకర్తల గట్టా ఎవరు సంప్రదించలేదు నన్ను. నా పవన్ చూడాలని నా ఒక వాస. నన్ను ఎవరైనా సరే నా పవన్కి సహకరిస్తే నేను కొన్ని కొన్ని కోట్లు దన్నాలు పెట్టుకుని వచ్చాను. నా ఆశ ఒకటి తీర్చాలి, నేను ఎక్కడున్నా నన్ను పైకి తీసుకెళ్ళాలి. నేను రెండు వేల పంతొమ్మిదిలో లోకల్ అంతా కూడా నేను గొప్పగా కార్లు పంపితే లీలాకృష్ణ గారు జనాన్ని అందరినీ తీసుకెళ్లి నేను క్యాన్వాసింగ్ చేశాను. ఈ లోకల్ అంతా వల్లూరు, కాలేరు, అచ్యుతాపురం, వడ్లమూరు, ద్వారపూడి, మండపేట, కోరుమిల్లి నియోజకవర్గం అంతా కూడా నేను నా పవనకే నేను చాలా సేవ చేసుకున్నాను.
అమ్మా
నా ఆశస్సుల కోసం నేను వచ్చాను నా పవన్ చూడాలని. నాకు ఎంతో కడుపు నిండిపోతా ఉంది. నాకు నాకు పెద్ద కొడుకు నా పవనం.
అమ్మా ఇంత ఎండలో మరి ఒక్కళ్ళే వచ్చారు, మీకేం ఇబ్బంది ఏం అనిపించట్లేదా?
నేను ఒక్క నాకు ఇబ్బంది అనిపించలేదు. నేను భోజనం చెయ్యకపోయినా కడుపు నిండిపోయినట్టుంది. నా పవన్ చూడాలని ఒక ఆసక్తికారంతో నేను ముందుకు తరలి వచ్చాను. నాకు అందరూ సహకారం చేశారు, అమ్మా అమ్మ అని. నా పవన్ నాకు ఎవరైతే సహకరిస్తారో నేను కోటి కోటి పుణ్యం చేసుకున్నట్టే నా పవన్ కోసం చూడనాకే.
ఓకే అమ్మా, మంచిదమ్మా.
జై జనసేన, జై జనసేన.
భయ్యా ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము ఉమ్మడి అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లా అయినటువంటి మడకశిర నియోజకవర్గం నుంచి మేము దాదాపు తొమ్మిది వందల కిలోమీటర్ల నుంచి ఇక్కడికి రావడం జరిగింది.
అంటే మొత్తం ఎంతమంది వచ్చారు భయ్య మీరు?
మొత్తం మేము యాభై ఐదు మంది దాకా ఒక బస్సు ఏర్పాటు చేసుకుని ఇక్కడికి రావడం జరిగింది. మాకు రెండు వేల పద్నాలుగు నుంచి మేము జనసేన పార్టీ కోసం పోరాడుతా ఉన్నాము. ఇప్పుడు పన్నెండవ ఆవిర్భావ సభ జరుగుతా ఉన్నది. మా అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాకు ఉప ముఖ్యమంత్రి అవడం వల్ల మాకెంతో చాలా సంతోషంగా ఉంది. ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒక్క సీట్లు గెలవడం కూడా విజయ డంకా మో మోగించిన తరువాత మొదటి ఆవిర్భావ సభ జరుగుతూ ఉండడం వల్ల పెద్ద ఎత్తున మేము ఇక్కడ జనసేన పార్టీ విజయకేతనం ఎగరవేయడానికి ఇక్కడికి రావడం జరిగింది.
అంటే ఎలా అనిపిస్తుంది మీకు ఏర్పాట్లన్నీ చూసిన తర్వాత?
అంగరంగ వైభవంగా జరుగుతా ఉన్నది అనుకుంటా ఉన్నారు చాలా మంది. ఉగాది పండుగ ఇరవై ఎనిమిదో తారీఖు వస్తా ఉన్నదని, మాకైతే మార్చి పద్నాలుగో తారీఖు వచ్చినట్టు కనిపిస్తా ఉంది.
అయితే మొన్ననే కుంభమేళ ఒకటి జరిగింది, ఈ రోజు కూడా ఇంకో కుంభమేళ స్టార్ట్ అంటారా?
మహాకుంభమేళ టూ అని చెప్పుకోవచ్చు ఈ పిఠాపురం సభని.
అలాగే డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉంది మీకు?
deputy cm pawan kalyan గారు దాదాపు డెబ్బై డెబ్బై ఎనభై సంవత్సరాలు ఎవరు చేయనటువంటి వంటి విధంగా వాళ్ళు విధి నిర్వహణ చేస్తా ఉన్నారు. అదేవిధంగా సీసీ రోడ్లు కావచ్చు, కొన్ని మారుమూల ప్రాంతాలకు రోడ్లు లేని సౌకర్యాలు, డెబ్బై ఏళ్ల నుంచి రోడ్లు లేని విలేజెస్ కు కూడా ఆయన రోడ్లు కల్పించి వాళ్లకు ఒక దాతలాగా నిలబడి జనసేన ప్రచురాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.
ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ నుంచి మేము మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మా ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్క జన సైనికుడికి ఒక విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు దిశానిర్దేశం చేస్తారనేసి మేమందరూ ఇంత దూరం నుంచి ఆయన మాటలు వినడానికి, ఆయన్ని చూడడానికి మా ఆంధ్రప్రదేశ్, యావత్ ఆంధ్రప్రదేశ్ మరియు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే జన సైనికులు, అదేవిధంగా మెగా అభిమానులు ఎవరైతే ఉన్నారో ఆయన స్పీచ్ కోసం ఆయన స్పీచ్ కోసం ఎదురు చూస్తా ఉన్నాము, వెయిట్ చేస్తున్నాము. ఇంత మండు టెండలో కూడా మాకు ఇంత సౌకర్యం కల్పించినటువంటి జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ సార్ గారికి, ప్రతి ఒక్క రాష్ట్ర నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై Janasena.
Thank you, thank you. నమస్తే అండి.
నమస్తే మీడియా మిత్రులకి. నేను నా పేరు అజయ్ కుమార్. నేను Telangana Telangana Janasena party two thousand ఫోర్టీన్లో సార్ పెట్టిన పార్టీ అప్పటి నుంచి మేము కష్టపడుతూ పార్టీని బలోపేతం చేస్తూ మేము ముందుకెళ్తున్నాం.
బాబు ఇక్కడ ఇక్కడ ఉండకూడదు, వెళ్తే లోపలికి వెళ్ళండి,
అలాగే ఇప్పుడు సార్ గెలిచిన తర్వాత అభివృద్ధి చూసి ఎందరో మా తెలంగాణలో చాలా మంది జనసేనలోకి రావాలని ఆసక్తికరంగా చూస్తున్నారు.
లోపలికి
ప్రతి ఒక్కరు మండలాల్లో, జిల్లాల్లో జిల్లాలో కానీ వాళ్ళందరూ కూడా కమిటీలు వేసి వాళ్ళందరికీ కూడా ఇన్ఛార్జీలు పదవులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను జనసేన పార్టీ తరఫున కోరుకునేది ఒకటే కోరుకుంటున్నాను.
వెళ్ళిపోవాలి, మీరు వెళ్ళిపోవాలి. బాబు మీకే చెప్పేది.
సార్ అలాగే తెలంగాణలో అంటే వీసా ఆంధ్రాలో అయితే pawan kalyan గారిని అయితే చూసుకుంటున్నారు, బాగా చూసుకుంటున్నారు. మరి తెలంగాణలో మీరు కూడా ఏమన్నా అలాగే ఉంటారా, లేదంటే ఏమన్నా pawan kalyan గారి పార్టీ సిద్ధాంతాలని తెలంగాణలో కూడా మీరు ఏమన్నా పెంచే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా?
ఒకటి చెప్తాం, సార్ ఎక్కడ పెట్టిండు అనేది మీరు చూసుకోవాలి. మీరు రెండు వేల పద్నాలుగులో తెలంగాణలో స్థాపించింది పార్టీ.
బాబు అక్కడ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే అలో చేయాలి.
ఆయనకు తెలంగాణలో సార్కి గుండెకాయ, ప్రజలు ఎప్పుడు కూడా ఆయనకు పట్టం కట్టిర్రు.
అమ్మా పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే రావాలి.
అంటే ఎక్కడ కూడా ఇప్పుడు ఎన్డీఏ కూటమి ద్వారానే మేము ముందుకెళ్తాం.
పాస్ అమ్మా పాస్ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళాలి.
ఎన్డీఏ కూటమి ద్వారానే మేము అంటే సారు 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 మేము సారు ఏం చెప్తారో దాన్ని బట్టి మేము నడుచుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది విషయం
మొత్తంగా ఈ ఆవిర్భావ సభ మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
బాబు పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్ళి లైన్లో నిల్చోవాలి.
పన్నెండేళ్ల తర్వాత ఉద్యమం హైట్రిక్ గా మాకు వంద వంద శాతం చేయడం మాకు చాలా సంతోషకరంగా ఉంది.
లైన్ అందరూ కూడా క్యూ పద్ధతి పాటించాలి. రండి, పాస్ ఉన్న వాళ్ళు, అది కూడా వివిఐపి పాస్.
రైట్ అండి.